ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారు 24 గంటల పరిష్కారం చూపిస్తారండి. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకోసమే ఒక తీపి కబురు తీసుకువచ్చాను. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూసే శుభవార్త కాదు అని వెనక్కి పంపకు తల్లి. వెంటనే నన్ను కానీ నా పాదుకలు కానీ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే బాబాగారి పాదుకలు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఏది పోగొట్టుకున్నా సరే తిరిగి పొందగలవు. సమయాన్ని కనుక వృధా చేసుకుంటే తిరిగి పొందటం అనేది చాలా కష్టమవుతుంది తల్లి. ఒక్కసారి నువ్వే ఆలోచించమ్మా, నీ వెనకటి రోజులు అంటే జరిగిపోయిన రోజులు, నేను ఇలా చేసి ఉంటే బాగుండేదే అని నువ్వు ఇప్పుడు అనుకుంటే వెనకటి రోజులకి నువ్వు వెళ్ళిపోగలవా తల్లి? నువ్వు అనుకుంటున్న పని చేయగలవా? లేదు కదా తల్లి. ప్రతి క్షణము కూడా ఎంతో విలువైనది, అలాగే అపురూపమైనది. ఆ యొక్క సమయాన్ని ఎలా ఉపయోగించుకున్నావు అనే దాన్ని బట్టే నీ భవిష్యత్తు అనేది ఉంటుంది తల్లి. జీవితంలో ఒక్క క్షణం వృధా అయినా సరే నువ్వు మరలా ఆ క్షణాన్ని తిరిగి పొందలేవమ్మా. జాగ్రత్తగా తెలుసుకుని గుర్తుంచుకుని నడుచుకో తల్లి. ఒక్క క్షణంలోనే ఎన్నెన్నో అద్భుతాలు జరిగే అవకాశాలు ఉన్నాయి తల్లి. ఇక నీకు జీవితం ఇచ్చేటటువంటి గొప్ప అవకాశాలను వృధా కాలక్షేపాలతోటి అనవసరంగా వ్యర్థం చేసుకోవద్దు తల్లి. ఈరోజు నువ్వు వ్యర్థం చేసినటువంటి సమయం విలువ భవిష్యత్తులో నీకు అర్థమవుతుంది తల్లి. అయ్యో, నేను ఆ రోజు ఆ సమయాన్ని వినియోగించుకుని ఉండుంటే నేను ఇంకా మెరుగైన పరిస్థితిలో ఉండేవాడిని కదా, మెరుగైన స్థితి నాకు వచ్చేది కదా, నా జీవితంలో నేను సాధించాలి అని అనుకున్నది నేను సాధించేవాడినేమో అని నువ్వు ఇప్పుడు అనుకుంటే ఏమైనా ఉపయోగం ఉంటుందా బిడ్డ? కాబట్టి నీ మంచి కోరి చెబుతున్నాను.
భగవంతుడు మనకిచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మనం ఉపయోగించుకోవాలి. భగవంతుడు మనకి మంచి అవకాశాలని ఇస్తూనే ఉంటాడు. కానీ మనం దానిని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాము అనేది మీ యొక్క స్థితిగతుల మీద ఆధారపడి ఉంటుంది తల్లి. భగవంతుడు నీకు ఇచ్చినటువంటిది అపురూపమైనటువంటిది సమయం. ఆ అపురూపమైన సమయాన్ని దుర్వినియోగం చేయవద్దు. ప్రతి క్షణము కూడా నీ లక్ష్యం కోసం పోరాడుతూ ఉండు తల్లి. ఈ క్షణాన్ని నువ్వు అది పొందకపోవచ్చు, కాస్త నిరాశ చెందవచ్చు. కానీ నీ ప్రయత్నాన్ని నువ్వు ఆపుతావా? ఆపవు కదా. అలా ఆపితే నువ్వు ఎంతో నష్టపోతావు. కాబట్టి నీ ప్రయత్నాన్ని ఎప్పుడూ కూడా ఆపవద్దు తల్లి. నువ్వు ఎంత శ్రమ చేస్తే కాలం కూడా నీకు అంత తోడుగా ఉంటుంది. వృధా కాలక్షేపాలతోటి, అవసరం లేనటువంటి వాదనలతోటి నువ్వు సమయాన్ని వృధా చేసుకుంటూ వస్తున్నావమ్మా. నీ సమయాన్నంతా కూడా నీ లక్ష్యంపై దృష్టి పెడితే మందికి కూడా ఆదర్శంగా ఉంటావు. నిన్ను చూసి ఇంకొంతమంది వాళ్ళ జీవితాన్ని చక్కదిద్దుకుంటారు. కాబట్టి నేను చెప్పేటటువంటి ఈ మాటలను శ్రద్ధగా ఆలకించు తల్లి. ఒక్కసారి జాగ్రత్తగా నిన్ను నువ్వు ఆలోచించుకోవటానికి జాగ్రత్తగా ప్రయత్నించు. నీతో నువ్వు మాట్లాడుకో, నిన్ను నువ్వు ప్రోత్సహించుకో. నువ్వు నీ జీవితానికి పునాది వేసే సమయం. ఈ సమయంలో నువ్వు జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వెళ్ళాలి. నువ్వు ఏది మంచో ఏది చెడో తెలుసుకుని జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలి అని కోరుకునే వ్యక్తిలో మొదటి వ్యక్తిని తల్లి నేను. కాబట్టి నా సహకారం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. ఈ విషయంలో నువ్వు ఏమాత్రమూ కూడా అనుమానపడవలసిన అవసరం లేదు తల్లి. సదా నా సహకారం నీకు ఎల్లప్పుడూ నీకు తోడుగానే ఉంటుంది. ఈ అక్షర సత్యం తల్లి. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఇక నువ్వు కోరుకున్నది నేను ఇవ్వటం మొదలు పెడితే నువ్వు ఇప్పుడు పూర్తి ఆపదలో చిక్కుకుని చాలా బాధలు అనుభవిస్తూ నన్ను కూడా మర్చిపోయేవాడివి. నీకు ఏది ఇస్తే మంచి జరుగుతుందో అది నాకు బాగా తెలుసు. ఏది ఇస్తే కీడు జరుగుతుందో అది కూడా నాకు తెలుసు తల్లి. కాబట్టి కల్మషం లేని నీ మనస్తత్వం నాకు ఎంతో ఇష్టం తల్లి. నువ్వు అడిగే ప్రతి కోరిక కూడా న్యాయమైనదేనమ్మా. అన్నిటికంటే నువ్వు ఏది కోరుకున్నా సరే, మనసులో ఏమనుకున్నా సరే నాతో ఉన్నది ఉన్నట్లుగా చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే చేయటం నా బాధ్యత కదా తల్లి. మరి నా చేయి పట్టుకుని నాతోరా, నేను నీతోనే ఉన్నాను అనే విషయాన్ని నీకు తెలియచేస్తాను తల్లి. ఎవరి నుండి ఏది కూడా ఆశించవద్దమ్మా. నీకు ఎప్పుడైనా ఆపద వస్తే నీ సాయి తండ్రి ఉన్నాడు అని మర్చిపోవద్దు తల్లి. నువ్వు నాపై ఎంత నమ్మకాన్ని భక్తిని పెట్టుకున్నావో అది నాకు తెలుసు తల్లి. నీ జీవితంలో ఎంత అద్భుతం జరగబోతుందో నాకు తెలుసమ్మా. నువ్వు వినాలి అనుకున్న శుభవార్త తప్పకుండా వింటావు తల్లి. ఇక ఈ సందేశాన్ని నీకోసమే పంపించాను అని మనస్ఫూర్తిగా నమ్మమ్మా. కష్టాన్ని తలుసుకుని సమయాన్ని వృధా చేసుకోవద్దు.
తప్పకుండా నువ్వు అనుకున్న దానిలో విజయం సాధిస్తావు. ఇదే నేను నీకు చేస్తున్నటువంటి సత్య ప్రమాణం. నాపై నమ్మకం ఉంచమ్మా. సదా శ్రద్ధ సబూరితో ఉండు. కేవలం నీకోసమే నేను నీ వద్దకు వస్తున్నాను తల్లి. నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకున్నటువంటి బాధలు అన్నీ కూడా మర్చిపోయి నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందమ్మా. దైవ మార్గమే నీకు ఎప్పుడూ కూడా మేలు చేస్తుంది. కాబట్టి మనసారా వేడుకో. నువ్వు ఎప్పుడైనా సరే నా అనుగ్రహాన్ని కోరుకో తల్లి. నాకు ఎలాంటి అంగు ఆర్భాటాలు అవసరం లేదమ్మా. ప్రతిరోజు కూడా నువ్వు ఎంతో ప్రేమతోటి భక్తితోటి ఒక పువ్వును నా పాదాల వద్ద దగ్గర పెట్టు తల్లి. అదే నువ్వు నాకు చేసే పెద్ద పూజ అవుతుందమ్మా. నువ్వు నాకు పూజ చేయలేదు అని ఎప్పుడూ కూడా అనుకోను. అలాగే నువ్వు కూడా అనుకోవద్దు. బాబా ఈరోజు నీకు పూజ చేయలేకపోయానే అని అనుకోవద్దమ్మా. చెప్పాను కదమ్మా, నువ్వు ప్రేమతోటి నా పాదాల వద్ద ఒక్క పువ్వు పెట్టినా చాలు, నేను ఎంతో ప్రేమతోటి స్వీకరిస్తానమ్మా. అలాగే భక్తితోటి సాయి అని పిలిచినా చాలు, సప్త సముద్రాలు దాటి నీ చెంతకు చేరుతానమ్మా. నువ్వు ఏమాత్రమో కూడా సమయాన్ని వృధా చేయకుండా నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. నువ్వు అనుకున్న దానిలో విజయం సాధించాలి అని నిన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను తల్లి. విజయం సాధించాలి అని ఎంతగా ఎదురు చూస్తున్నావో నేను కూడా అదే విధంగా ఎదురు చూస్తున్నానమ్మా. నీ జీవితానికి విజయం తథ్యం తల్లి. నా మాట నమ్మి నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబాగారు పాదుకలు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడైతే బాబాగారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, నీకు ఇష్టమైన వారు నిన్ను వదిలేసి వెళ్ళిపోయారు అని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. నిన్ను ఎంతగానో నమ్మించి మోసం చేశారు తల్లి. నువ్వు ఆ వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు. నువ్వైతే ఆ వ్యక్తికి చాలా డబ్బు రూపంలో కూడా సహాయం చేశావు, చాలా ప్రేమగా చూసుకున్నావు తల్లి. కానీ ఆ వ్యక్తి ఏం చేశాడు అంటే నిన్ను ఒక అవసరం కింద వాడుకుని ఇప్పుడైతే నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడమ్మా. నువ్వంటే గిట్టని వారు ఆ వ్యక్తికి చెప్పుడు మాటలు చెప్పి నీ నుండి దూరం చేశారు. ఆ వ్యక్తి అయితే ఇప్పుడు నీ గురించి అయితే ఆలోచిస్తున్నారమ్మా. మీ ఇద్దరి మధ్య ఎడబాటు అనేది 2 సంవత్సరాలు అయితే వచ్చింది. ఈ 2 సంవత్సరాల నుంచి కూడా నువ్వు ఆ వ్యక్తి గురించి ఎంతగానో ఆలోచిస్తున్నావు. అలాగే ఆ వ్యక్తిలో ఇప్పుడైతే కొంచెం మార్పు వస్తుంది తల్లి. ఎందుకంటే తన తప్పు తను తెలుసుకున్నాడు. నువ్వు చూపించిన ప్రేమని, నువ్వు అందించిన డబ్బు సహాయాన్ని అన్నీ కూడా ఆ వ్యక్తి గుర్తు తెచ్చుకుంటున్నాడు. ఇంతలా ప్రేమించిన వ్యక్తిని మోసం చేశాను అని ఆ వ్యక్తి అయితే ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. తల్లి తండ్రులకి కూడా మీ ఇద్దరి మధ్య జరిగింది తెలిసింది. వారైతే తల్లిదండ్రులు నీకు సపోర్టుగా మాట్లాడుతున్నారమ్మా.
ఆ అబ్బాయిని మందలిస్తున్నారు. నువ్వు చాలా తప్పు చేశావు, ఆడపిల్ల జీవితంతో ఆడుకున్నావు, నువ్వు చేసింది తప్పు అని అయితే వారు పేరెంట్స్ అయితే ఆ అబ్బాయికి మందలించి చెప్తున్నారు. ఆ అబ్బాయిలో కూడా మంచి మార్పు అనేది రాబోతుందమ్మా. మంచి మార్పు తెచ్చుకుంటాడు తల్లి, నీ వద్దకు వస్తాడు. మంచి మార్పు వచ్చేలా నేను చేస్తానమ్మా. ఎందుకంటే పెద్దవాళ్ళు మంచివాళ్ళు అయితే పిల్లలు కూడా మంచివాళ్ళు అవుతారు. ఆ అబ్బాయి తల్లిదండ్రులు చాలా మంచివాళ్ళు తల్లి. ఈ అబ్బాయి కేవలం చెప్పుడు మాటలు వినటం వల్లనే నిన్ను ఇలా నిర్లక్ష్యం చేసి, నిన్ను మోసం చేసి నీ నుండి దూరం అయితే అయ్యాడు తల్లి. కానీ ఆ వ్యక్తి అయితే ఇప్పుడు తన తప్పు తను తెలుసుకున్నాడు. తప్పకుండా నీ వద్దకు వచ్చే రోజు అతి దగ్గరలోనే ఉందమ్మా. నువ్వు ఎదురు చూసే తీయటి శుభవార్త వినబోతున్నావు. ఆ వ్యక్తితోటి ఆనందంగా సంతోషంగా ఉండబోతున్నావు. అలాగే నీ మనసులో చిన్న అనుమానమైతే ఉంది, బాబా నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ నేను అతనితో జీవితం ఎలా పంచుకోవాలి అనే ఆలోచన కూడా నీలో ఉంది తల్లి. అలా అనుకోవద్దు తల్లి. ఆ వ్యక్తి అయితే చాలా అంటే చాలా మంచివాడు తల్లి. ఎటువంటి కల్లా కపటం తెలియని వాడమ్మా. తప్పకుండా ఆ వ్యక్తి అయితే నీ వద్దకు వస్తాడు. అలాగే తన మనసులో కొంచెం భయం అయితే ఉంది. ఎందుకంటే నేను మోసం చేసి వెళ్ళిపోయాను కదా, తను నన్ను మళ్ళీ తిరిగి నన్ను ఒప్పుకుంటుందా, తన జీవితంలోకి ఆహ్వానిస్తుందా అని కూడా ఆలోచిస్తున్నాడమ్మా. ఈ భయంతోనే కొంత నీ వద్దకు రాలేకపోతున్నాడు. నువ్వు క్షమిస్తావు అని ఆ వ్యక్తి నమ్మితే గనక అతి తొందరలోనే నీ వద్దకు వచ్చేస్తాడమ్మా. కాబట్టి నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు బాధపడకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. నీకు నేను ఉన్నాను కదమ్మా. నా నామజపం చేసుకో, నా సాయి సచ్చరిత్ర పారాయణం చేసుకో, నా విభూది ధరించు. నీ మనసుకి ప్రశాంతత కలుగుతుంది, అంతా శుభమే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.